పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలు ప్రారంభించింది. నిన్న అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. మిసైళ్లతో లక్ష్యాలపై విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్రమూకల సదుపాయాలను ధ్వంసం చేశాయి. ఇక భారత్పై సీమాంతర ఉగ్రదాడులకు కుట్ర పన్నినట్లు భావిస్తున్న మొత్తం తొమ్మిది స్థావరాలపై ఆర్మీ దాడులు చేపట్టింది. పూర్తిగా ఖచ్చితత్వంతో దాడులు చేసినట్లు పేర్కొంది. ఉద్రిక్త పరిస్థితులకు తావు లేకుండా పాక్ సైనిక సదుపాయాలపై ఎక్కడా దాడులు చేపట్టలేదని భారత ప్రభుత్వం పేర్కొంది. ఆపరేషన్ సింధూర్పై పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్నారు. ఆపరేషన్ సిందూర్ అనంతరం భారత్ మాతా కీ జై పేరుతో పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖులు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. ఆపరేషన్ జరుగుతున్నంతసేపు ఎప్పటికప్పుడు వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో బీహార్లో జరిగిన సభలో పెహల్గాం దాడిపై స్పందిస్తూ ఉగ్రదాడులను చేసిన వారు తగిన మూల్యం చెల్లించుకుంటారని అన్నారు. అర్ధరాత్రి పాక్ ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం మెరుపుదాడులు చేపట్టింది. పెహల్గాం దాడికి బాధ్యులను జవాబుదారీగా ఉంచేందుకు కట్టుబడి ఉన్నామని భారత్ వెల్లడించింది. దాడులకు సంబంధించి పూర్తి వివరాలను త్వరలో వెల్లడిస్తామని రక్షణ శాఖ ప్రకటించింది. భారత ప్రభుత్వం ప్రకటన అనంతరం ఇండియన్ ఆర్మీ స్పందించింది. న్యాయం జరిగిందని ఎక్స్లో పోస్ట్ చేసింది. అయితే దాడులు చేపట్టిన ప్రాంతాలకు సంబంధించిన వివరాలను భారత సైన్యం ఇంకా వెల్లడించలేదు. మరోవైపు భారత్లోని శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, ధర్మశాల, లెహ్ విమానాశ్రయాలను భారత్ మూసివేసింది. ఉగ్రవాద శిబిరాలపై భారత సైన్యం దాడుల వివరాలను భారత ఉన్నతాధికారులు ప్రపంచ దేశాలకు తెలిపారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసినట్లు America, Russia, U K, Saudi Arabia, యుఏఈకి సమాచారం అందించారు. మెరుపు దాడులపై వాషింగ్టన్ డీసీలోని భారత ఎంబసీ ప్రకటన విడుదల చేసింది. పాక్ పౌరులు, ఆర్థిక, సైనిక స్థావరాలపై దాడి చేయలేదని స్పష్టం చేసింది. ఈ మేరకు అమెరికా విదేశాంగ కార్యదర్శితో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ మాట్లాడారు. మరోవైపు ఉగ్రవాద స్థావరాలపై భారత్ దాడులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. ఇక భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు త్వరలో సమసిపోవాలని తెలిపారు. పాక్పై భారతదేశం ప్రతీకార చర్యల్లో భాగంగా పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఆపరేషన్ సిందూర్ పాకిస్తాన్లోని ఏ సైనిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకోలేదని, భారత్పై దాడులు జరపడానికి ప్లాన్ చేసిన ఉగ్రవాద స్థావరాలను నాశనం చేయడమే ఈ దాడుల లక్ష్యమని రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఇక పూర్తి స్థాయిలో ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా ఈ దాడులు కొనసాగుతాయని రాజ్నాథ్ సింగ్ తెలిపారు.